మన ఫ్యామిలీ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. టీలు టిఫిన్లు అందరివి అయిపోయాయా? మా ఇంట్లో అయితే టిఫిన్ ఇవాళ గారె వేస్తున్నాను అనమాట. ఇంకా గారె కోసం పిండి అది రెడీ చేసి పెట్టుకొని, ఇంక ఇక్కడ బాండిట్లో నూనె అంతా రెడీ చేసి పెట్టుకొని వేస్తున్నాను. పిండి వేసేటప్పుడే మనం కొంచెం గట్టిగా వేసుకున్నామంటే అస్సలు చేతికి అంటుకోదు, అలాగే నూనె కూడా పీల్చుకోదు అనమాట. ఇంక ఇలాగ గారెలన్నీ ఒకే షేప్లో వస్తాయండి, చాలా బాగా వస్తాయి. పిండి అనేది గట్టిగా ఉండాలన్నమాట. ఇంక ఇక్కడ గారెలు వేస్తూనే నేను కొంచెం ఫస్ట్ వేసిన గారెల్ని తీసుకెళ్ళి దేవుడి దగ్గర నైవేద్యం పెడతాను. ఎందుకంటే ఇంట్లో పొద్దున్నే ఏది వండుతానో అదే నైవేద్యంగా పెడతానండి. చూసారా, పిండి అస్సలు చేతికే అంటుకోవట్లేదు, అస్సలు అంటుకోదనమాట. చాలా బాగా వస్తాయి, గట్టిగా వేసుకున్నామంటే బాగుంటుంది. ఇక దేవుడికి ఫస్ట్ వేసినవి కదా, ఒక 3 వడలనైతే నైవేద్యం కింద తీసుకెళ్ళి దేవుడికి పెడతాను. ఫస్ట్ పొద్దున్నే దీపారాధన చేసుకున్నాను కదా, ఇంకా అందుకోసమని తర్వాత ఏమి వండితే అదే పెడతానండి. కొంచెం పంచదార కూడా పెట్టాను. ఇంక ఇప్పుడు స్వామి వస్తాడు, స్వామికి అయితే భిక్ష పెట్టాలి. అంటే టిఫిన్ చేయడాన్ని కూడా భిక్షనే అంటాం కదా. ఇంక స్వామి మాల అయితే వేస్తున్నారండి. ఇంక స్వామి కోసం ఇంక ఇక్కడ కొరవగారెలు అయితే చేస్తున్నాను. బాయ్ అండి.